నమస్తే. భగవాన్ బిర్సా ముండా జయంతి సందర్భంగా హైదరాబాద్లోని ప్రతిష్టాత్మక రామంతపూర్ పాలిటెక్నిక్ కళాశాలలో నేడు కాగడాల ర్యాలీ తీయడం జరుగుతున్నది. యువతకు ఆదర్శప్రాయుడైనటువంటి గిరిజన ముద్దుబిడ్డ, గిరిజనులకే కాదు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువతకు ఆదర్శమైనటువంటి భగవాన్ బిర్సా ముండా గారి జయంతి ఈరోజు. భగవాన్ బిర్సా ముండా గారి 150వ జయంతి సందర్భంగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థి మిత్రులారా, ఈ విధంగా ఈరోజు నూనూగు మీసాల వయసులో తన ప్రాంతంలో ఉన్నటువంటి వనరులను దోపిడీ చేస్తున్నారు, అడవి వాళ్ళకు కాకుండా చేస్తున్నారు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు, భూస్వాములు అక్కడ ఉన్నటువంటి గిరిజనులకు, పేద గిరిజనులకు వడ్డీ రూపంలో పైసలు ఇచ్చేసి వెట్టి చాకరీ చేయించుకుంటున్నారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి బ్రిటిష్ పాలకుల యొక్క అరాచకాలకు అడ్డుకట్ట వేయడం కోసం నూను మీసాల వయసులోనే చిన్న చిన్న సమూహాలను చేకూర్చి అక్కడ ఉన్న గిరిజనులను జాగరూకతం చేసి బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పోరాటం చేసి వాళ్ళ వెన్నులో వణుకు పుట్టించినటువంటి మహాత్ముడు భగవాన్ బిర్సా ముండా. కేవలం 25 సంవత్సరాలే బతుకున్నప్పటికీ కూడా నేడు 150 జయంతి రోజు కూడా అతని యొక్క ధైర్య సాహసాలను, అతని యొక్క గెరిల్లా యుద్ధ విన్యాసాల గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే ఆ రోజు ఉన్నటువంటి రాక్షస బ్రిటిష్ పాలనకు గాని, ఆ రోజు ఉన్నటువంటి పెత్తందారి వ్యవస్థకు గాని బిర్సా ముండా ఏ విధంగా సమాధానం చెప్పిండో మనం ఈ యొక్క తరానికి తెలియడం కోసమే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో. అక్కడ ఉన్నటువంటి జార్ఖండ్ లో ఉన్నటువంటి ఉలిహాట్ అనేటువంటి చిన్న మారుమూల ప్రాంతంలో జన్మించినటువంటి భగవాన్ బిర్సా ముండా అక్కడ ఉన్నటువంటి గిరిజన తెగలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి, అడవిని ఆక్రమించుకుంటున్నారని చెప్పేసి పోరాటం చేస్తే అక్కడ ఈ యొక్క ఉద్యమం మైదాన ప్రాంతాల్లోకి విస్తరించి ఈ యొక్క గెరిల్లా యుద్ధ విన్యాసం కూడా మైదాన ప్రాంతాల్లో పోయి భారతదేశ స్వాతంత్ర ఉద్యమం అనేది ఇంకా ఎక్కువ తయారయ్యి బ్రిటిష్ పాలకుల మీదకి వస్తారని చెప్పేసి భగవాన్ బిర్సా ముండాకు భయపడిన బ్రిటిష్ సైన్యం వయసులో చిన్నవాడని చూడకుండా 25 సంవత్సరాల ప్రాయంలోనే అతన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. ఆ జైల్లో ఉన్నప్పుడు ఈ యొక్క బిర్సా ముండా బ్రతికి ఉంటే ఎప్పుడైనా మనకు హాని కలుగుతాయని చెప్పేసి అతన్ని విషప్రయోగం చేసి చంపేసినటువంటి బ్రిటిష్ ప్రభుత్వము అప్పుడు ప్రజలకు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే మలేరియాతో బిర్సా ముండా గారు చనిపోయిందని చెప్పడం జరిగింది. ఇంతటి అబద్ధాల నడుమ, ఇంతటి నిర్బంధం మధ్య బిర్సా ముండా గాని చంపడం జరిగింది తప్పిస్తే ఆయన యొక్క ఆశయాలను గాని ఆయన యొక్క పోరాటాన్ని గాని వాళ్ళు ఆపలేకపోయారు. కాబట్టి 1900 సంవత్సరంలో బిర్సా ముండా గారిని బ్రిటిష్ ప్రభుత్వం హత్య చేసినప్పటికీ కూడా ఆయన ఇచ్చినటువంటి పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని అక్కడ నుండి అడవులను రక్షించడం కోసం, అక్కడ నుండి సంపదను రక్షించడం కోసం, అక్కడ నుండి సంస్కృతిని రక్షించడం కోసం మత మార్పిడి యొక్క మాఫియాను ఛేదించడం కోసం అక్కడ నుండి గిరిజనులు పోరాటం చేస్తే 1908వ సంవత్సరంలో చోటా నాగ్పూర్ టెండెన్సీ చట్టాన్ని అదే బ్రిటిష్ ప్రభుత్వం తీసుకొని వచ్చి గిరిజనులకు తప్ప ఈ అడవి మీద ఎవరికి హక్కు లేదని చెప్పేసి ఒక చట్టాన్ని తీసుకొచ్చిందంటే అది బిర్సా ముండా గారి యొక్క ఆదర్శంగా చేసిన పోరాటం వల్లనే నేటికి ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు కానీ తర్వాత గిరిపుత్రులు కానీ ఏదైతే చట్టాలను అనుభవిస్తున్నారో, అడవుల మీద హక్కులను అనుభవిస్తున్నారో దానికి కారణం బిర్సా ముండా గారు చేసినటువంటి పోరాటమే. కాబట్టి ఇప్పుడున్న యువతకు కూడా బిర్సా ముండా గారు ఆదర్శం. దేనికంటే తన ప్రాంతంలో పరాయి పాలన వ్యతిరేకించినటువంటి, తన ప్రాంతంలో తన యొక్క సంస్కృతి సంప్రదాయాలను రక్షించుకోవాలన్నటువంటి ఆశయం కలిగినటువంటి తన యొక్క ప్రాంతంలో మత మార్పిడి మాఫియాకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశయాలు మనకు ఆదర్శం. కాబట్టి బిర్సా ముండాను మనం ఆదర్శంగా తీసుకొని ఈ దేశంలో ఇప్పుడు కూడా ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి ముఠాలు చాలా ఉన్నాయి. వెస్టర్న్ కంట్రీస్ కి, డీప్ స్టేట్ కి, సోరోస్ లాంటి సంస్థలకు అనుకూలంగా పనిచేస్తూ ఈ దేశంలో అశాంతి రేకెత్తించాలని చెప్పేసి కొన్ని సంస్థలు పనిచేస్తున్నాయి, కొన్ని రాజకీయ పార్టీలు పనిచేస్తున్నాయి. వాళ్లకు వ్యతిరేకంగా బిర్సా ముండాని మనం ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క మనం పుట్టిన గడ్డ కోసం మనం పాటుపడాలని చెప్పేసి జాతీయవాదులుగా, దేశభక్తులుగా మనం మారాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ విద్యార్థి మిత్రులందరికీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పిలుపునిస్తున్నది. జోహార్ బిర్సా ముండా, జోహార్ భగవాన్ బిర్సా ముండా.
జోహార్ బిర్సా ముండా, జోహార్ బిర్సా ముండా, జోహార్ బిర్సా ముండా. बोलो भारत माता की जय। ABVP जिंदाबाद, ABVP जिंदाबाद, जिंदाबाद जिंदाबाद, ABVP जिंदाबाद, जिंदाबाद जिंदाबाद, ABVP जिंदाबाद। जोहार।